ఓం నమః శివాయ. ఓం హంసహంసాయ విద్మహే కుమారహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. ఓం కుమార పరబ్రహ్మణే నమో నమః. Purana Parabhramane నమః. ఓం వాల్మీకి మహర్షినే నమః. ఓం వేదవ్యాస మహర్షినే నమో నమః. మనము ప్రతిరోజు ఒక డివోషనల్ సబ్జెక్ట్ చెప్పుకుంటున్నటువంటి భాగంలోని ఈరోజు నక్షత్రాల గురించి చెప్పుకుందాము. ఈ నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. దక్షుడికి ఇరవై ఏడు మంది అమ్మాయిల్లోని చంద్రుడికిచ్చి పెళ్లి చేసిన తర్వాత ఆ నక్షత్ర వైభవాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనము శివపురాణంలోని అన్నాటిలోని ఎన్నో కథల్లోని మనం చూస్తూ ఉంటాము. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క నక్షత్ర పాదంలోని జన్మం అవుతూ ఉంటుంది. ఆయా నక్షత్ర దోషాలు కూడా పోవడానికి అవకాశము ఈ నక్షత్రాలని ప్ర అప్పుడప్పుడు సాయంకాలం ఇలా కనపడినప్పుడు చూసి నమస్కారం చేసుకోవడము. అదేవిధంగా అశ్విని, భరణి, కృత్తిక ఇలాంటి అన్ని నక్షత్ర మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాలు మీకు వచ్చినా రాకపోయినా ఓం నక్షత్ర దేవతాభ్యో నమో నమః అనుకోవచ్చు. లేదా ఓం అక్ష అశ్విని నక్షత్రాయ నమః, ఓం భరణి నక్షత్రాయ నమః, ఓం కృతికా నక్షత్రాయ నమః, ఇలాగ పేరు నామావళి అంటారు. అలా చదువుకున్న నక్షత్ర శాంతి అవుతుంది. ఒక్కొక్క సందర్భంలోని మనకు తెలుసో తెలియకో ఏదో ఒక నక్షత్ర దోషం వల్ల లైఫ్ అంతా ఏదో సఫర్ అవుతూ ఉంటుంది. అటువంటి అన్నీ కూడా ఆ నక్షత్రాల్ని పూజ చేసినప్పుడు, నక్షత్ర నామావళిని చదువుకున్నప్పుడు శాంతమవుతూ ఉంటాయి అని చెప్పి శాస్త్రవతులు అదే నక్షత్ర శాంతి అంటారు. అలాగే ఈ నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు కూడా అత్యంత దివ్యమైనటువంటి నక్షత్ర ప్రభావం. ఆకాశంలోనే మూడు అగ్నిలు ఉంటాయి ప్రధానంగా. ఒకటి సూర్యుడు, ఒకటి చంద్రుడు, ఒకటి నక్షత్రాలు. ఈ త్రిఅగ్ని స్వరూపంగా ఉన్నటువంటి ఆ స్వరూపంలో నక్షత్ర దేవతలన్నీ చాలా పవర్ఫుల్ ఉంటుంది. అందువల్ల ఈ నక్షత్రాలను కూడా మన పురాణ ఇతిహాసాల్లోని వాటికి సంబంధించినటువంటి దేవత, అధిదేవత, ప్రత్యాది దేవత ఇలా అన్నీ కూడా పూజలు చేసుకుంటూ వచ్చే జరుగుతూ ఉంది. ఏదైనా జన్మ జాతకం చూసుకునేటప్పుడు, ఏదైనా కుండలిని చూసుకునేటప్పుడు ప్రధానంగా ఏ నక్షత్రంలో పుట్టాము ఏంటి అన్నది చూసే చూస్తూ ఉంటారు పండితోత్తములు. అలాంటి ఒక్క నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు కూడా శుభం కలగడానికి అప్పుడప్పుడుని ఈ నక్షత్ర నామావళిని చదువుకోవడము, నక్షత్రాల గురించి తెలుసుకోవడం. అదేవిధంగా ఈరోజు పంచాంగం చూసుకుంటూ ఉండాలి ప్రతి రోజు కూడా. ఈరోజు ఏం నక్షత్రం ఉంది, ఆ నక్షత్రం రోజున ఏ పని చేయొచ్చు, ఎలాంటి పని చేస్తే శుభం కలుగుతుంది, ఇవన్నీ కూడా ప్రభావవంతంగా పనిచేసే ప్రభావాలు ఈ నక్షత్రాలకు ఉంటాయన్నమాట. అందువల్ల ఈ నక్షత్రాలు సామాన్యంగా ప్రతి ఒక్కరికి ఒక్కొక్కసారి కనపడతాయి, కనపడకపోవచ్చు. కానీ కనపడినప్పుడు కొద్దిగా నమస్కారం చేసుకుని నక్షత్ర నామావళిని చేయడం వల్ల శుభం కలుగుతుందండి. మంచిది. ఓం నమో నారాయణాయ.
ఓం నమః శివాయ. ఓం కుమార పరబ్రహ్మణే నమో నమః. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.